హలో, నేను మిస్సెస్ రావు. సుప్రీంకోర్టు ఆదేశాలు వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విచారణ వేగవంతంగా జరగట్లేదు. రోజువారీ విచారణ అసలు జరగట్లేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు అమికస్ క్యూరీ చాలా సీరియస్గా రెస్పాండ్ అయింది. దేశంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులు పూర్తి చేయాలి విచారణను. ఆ విచారణ పూర్తి చేసిన తర్వాతనే మిగతా కేసుల గురించి పట్టించుకోండి అని చెప్పి అమిత అమికస్ క్యూరీ ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టుకి. ఎప్పుడైతే అమికస్ క్యూరీ ఈ రిపోర్ట్ ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో రైళ్లు పెరిగెత్తున్నాయి, ఆయన అభిమానుల్లో కూడా రైళ్లు పెరిగెత్తున్నాయి. కారణం ఏంటంటే పన్నెండు సంవత్సరాలకు పైగా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు టచ్ చేయడానికి కూడా జడ్జిలు కొంతమంది వెనక్కి తగ్గుతున్నారు. ఎన్నోసార్లు not before, ఎన్నోసార్లు తీర్పు ఇచ్చేటువంటి సమయంలో బదిలీ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు అమికస్ క్యూరీ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కేసులు విచారణ అనేది ఇంకా ఎవరు ఆపలేరా అని అంటే ఇప్పుడు ఆ రిపోర్ట్ని కనుక చూస్తే నిజంగానే ఎవరు ఆపలేరేమో అనిపిస్తుంది, అది ఇంప్లిమెంట్ అయితే. మరి సుప్రీంకోర్టుకి అమికస్ క్యూరీ ఏమి ఇచ్చారు? అమికస్ క్యూరీ ఇచ్చినటువంటి రిపోర్టు బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారి కేసుల మీద రోజువారీ విచారణ చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? సో జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత హాజరు నుంచి కూడా మినహాయింపు పొందినటువంటి సమయంలో అది కూడా అమిస్ అమికస్ క్యూరీ పరోక్షంగా ప్రస్తావించారు దాంట్లో రిపోర్ట్లో. మరి ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించేలాగా కనిపిస్తూ ఉన్నాయా? అసలు ఆ రిపోర్ట్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. దాని మీద న్యూస్ మనం చూడొచ్చు, సంచలనమైనటువంటి న్యూస్. జగన్ సహా ప్రజాప్రతినిధుల కేసుల్లో రోజువారీ విచారణ, అమికస్ క్యూరీ హన్సారియా సిఫారసు, అఫిడవిట్పై నేడు సుప్రీంకోర్టు విచారణ, సుప్రీం చెప్పిన వాయిదాలేనని అఫిడవిట్లో అసంతృప్తి. అమికస్ క్యూరీ రెస్పాండ్ అయిందంటే చిన్న విషయం అయితే కాదు. సుప్రీం చెప్పిన వాయిదాలేనని అఫిడవిట్లో అసంతృప్తి. ఎంపీలు ఎమ్మెల్యేలపై నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు క్రిమినల్ కేసులు పెండింగ్. చాలామంది నిందితులు కోర్టులకే రావడం లేదు. వరుసగా రెండుసార్లు హాజరు కాకుంటే నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేయాలి. నిజమే, అది కనుక నిజమైతే ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని నాన్ బెయిలబుల్ వారెంట్లు వచ్చిండేయా? మూడేళ్లకు పైగా పెండింగ్లో ఉన్న కేసుల ట్రయల్ పూర్తయ్యాకే ప్రత్యేక కోర్టులకు ఇతర కేసులు ఇవ్వాలి. సో ఇది కనుక నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఆయన అరెస్ట్ కావడం, జైలుకు పోవడం మళ్ళీ ఖాయం. ఇంకా ఆ దిశగా ఆదేశాలు ఇవ్వాలని హన్సారియా వినతి. హన్సారియా అమికస్ క్యూరీ హోదాలో సుప్రీంకోర్టుకి సిఫారసు చేశారు. జగన్తో పాటు పలువురు నేతల కేసుల విచారణ ఇక వేగవంతం అయ్యేటువంటి అవకాశం. దీనికి సంబంధించిన పూర్తి పాఠం ఒకసారి చదువుదాం.
ప్రస్తుత మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలపై దాఖలైనటువంటి కేసుల్లో పురోగతి లేదు. వారి కేసులను ప్రత్యేక కోర్టులు ఉదారంగా వాయిదా వేసిస్తున్నాయి. సాక్షులను నిర్దిష్ట తేదీల్లో న్యాయస్థానాల్లో హాజరుపరచడంలో దర్యాప్తు సంస్థలు విఫలమవుతున్నాయి. దర్యాప్తు, ట్రయల్ విషయాల్లో ప్రజాప్రతినిధుల ప్రభావం అధికంగా ఉన్నట్లు కనిపిస్తుందని సీనియర్ న్యాయవాది అమికస్ క్యూరీ Vijay Hansaria సుప్రీంకోర్టుకు నివేదించారు. కేసుల సత్వర విచారణకు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా పదే పదే వాయిదాలు పడుతున్నాయని చెప్పారు. ఈ నేపథ్యంలో కేసుల సత్వర పరిష్కారానికి తాజాగా మార్గదర్శకాలు ఇవ్వాలని ఆయన అభ్యర్థించారు. పలువురు ప్రజాప్రతినిధులు కోర్టుల్లో విచారణకు రావడమే లేదని వరుసగా రెండుసార్లు, మళ్ళీ పదకొండో పేజీలో ఉంది దీనికన్నా, వరుసగా రెండుసార్లు కనుక గైర్హాజరైతే ఏమవుతుంది అనే దాని మీద కూడా పూర్తి పాఠం, పూర్తి రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ పదకొండో పేజీలో కంటిన్యూషన్లో ఉంది. సో పదకొండో పేజీలో మనం చూద్దాం. ఇదే కనుక నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారికి అరెస్ట్ కావడం అనేది ఖాయంగా అయితే కనిపిస్తుంది. అంటే గతంలో కూడా సుప్రీంకోర్టు ఇలాంటిది మెన్షన్ చేశారు, బట్ పట్టించుకోలేదు. బట్ కనీసం ఇప్పుడైనా పట్టించుకుంటారా అమికస్ క్యూరీ రిపోర్ట్ని బేస్ చేసుకొని అనేది అందరిలో ఉన్నటువంటి కొంత ఆశ. ఇది ఒక పదకొండో పేజీ, ఇదిగో రోజువారీ విచారణ మెయిన్. వరుసగా రెండు రోజులు హాజరు కానిటువంటి వారి అరెస్టుకు రెండు వాయిదాలకి వరుసగా హాజరు కాకపోతే కనుక వారికి అరెస్టు అరెస్టుకు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేయాలని తన తాజా అఫిడవిట్లో కోరారు. ఎవరు? అమి అమికస్ క్యూరీ. మూడేళ్లకు పైగా పెండింగ్లో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేల కేసులను ప్రత్యేక కోర్టులు రోజువారీ విచారించేలా ఆదేశాలు ఇవ్వాలని, ఆ కేసుల ట్రయల్ పూర్తయ్యేదాకా ఆ కోర్టులకు ఇతర రెగ్యులర్ కేసుల బాధ్యతలు అప్పగించకుండా చూడాలని సూచించారు. చాలా సీరియస్గా చెప్పారు. ఇక క్రిమినల్ కేసుల్లో దోషులుగా నిరూపణ అయిన ప్రజాప్రతినిధులు ఎన్నికల్లో పోటీ చేయకుండా జీవితకాల నిషేధం విధించాలని కోరుతూ న్యాయవాది అశ్విని ఉపాధ్యాయ రెండు వేల పదహారులో దాఖలు చేసిన పిటిషన్ పైన కోర్టుకు సహాయకారి, అమికస్ క్యూరీ అంటే కోర్టుకు సహాయకారిగా ఉంటారు అనమాట, హన్సారియాను సుప్రీంకోర్టు నియమించింది. అశ్విని ఉపాధ్యాయ రెండు వేల పదహారులో దాఖలు చేసిన పిటిషను, సో దాని మీద సుప్రీంకోర్టు దీన్ని అమికస్ క్యూరీగా నియమించింది. ఆయా కేసుల్లో పురోగతిపై ఆయన రెండు రోజుల కింద ఇరవై ఒకటవ అఫిడవిట్ను దాఖలు చేశారు. జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మనోహన్ మన్మోహన్తో కూడినటువంటి ధర్మాసనం సోమవారం ఈ అంశంపైన విచారణ జరపనుంది. అంటే ఇవాళ దేశవ్యాప్తంగా ప్రస్తుత మాజీ ప్రజాప్రతినిధులపై నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయని హన్సారియా పేర్కొన్నారు. ఇందులో ఎనిమిది వందల తొంభై రెండు కేసులు ఒక్క రెండు వేల ఇరవై నాలుగులోనే నమోదయ్యాయి, అంటే గత ఏడాది. ప్రజాస్వామిక సంస్కరణల సంఘం ఏడీఆర్ రిపోర్ట్ను ప్రస్తావిస్తూ ప్రస్తుత లోక్సభలోని ఐదు వందల నలభై మూడు మంది ఎంపీల్లో నూట డెబ్బై మంది పైన ఐదేళ్లు అంతకు మించి శిక్ష పడేటువంటి అవకాశం ఉన్న తీవ్ర నేరా నేరాభియోగాలు నమోదైనట్లు చెప్పారు. మాజీ సీఎం జగన్ సహా పలువురు ప్రజాప్రతినిధులపైన తెలంగాణ కోర్టు హైకోర్టులో మూడు వందల పంతొమ్మిది కేసులు పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై నాలుగు నుంచి ప్రజాప్రతినిధులపైన దాఖలు చేసిన కేసులకు సంబంధించి నాంపల్లి సిబిఐ కోర్టులో డిశ్చార్జి పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయని, అప్పటి నుంచి వాటిపైన ఏ తీర్పు వెలువరించలేదని హైకోర్టు గత జూన్ నాలుగున పేర్కొందని హన్సారియా తెలిపారు. సుప్రీంకోర్టు విచారణ నేపథ్యంలో జగన్ సహా ప్రజాప్రతినిధుల కేసుల విచారణ వేగవంతయ్యే అవకాశం ఉందని న్యాయద న్యాయవాద వర్గాలు చెప్తున్నాయి. హన్సారియా అఫిడవిట్లోని ముఖ్యాంశాలు ఇవి. హన్సారియా హన్సారియా ఇచ్చారు అమికస్ క్యూరీ హోదాలో ముఖ్యాంశాలు ఏంటంటే, తమపై కేసుల దర్యాప్తు లేదా ట్రయల్పై చట్టసభల సభ్యులు సభ్యుల పలుకుబడి ప్రభావం ఉంది. ట్రయల్ పూర్తవడాన్ని అనుమతించడం లేదు. సుప్రీంకోర్టు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తున్నా, హైకోర్టులు పర్యవేక్షిస్తున్నా ఎంపీలు, ఎమ్మెల్యేలపై పెద్ద సంఖ్యలో కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇది దేశ ప్రజాస్వామ్యానికే మచ్చ. ప్రజాప్రతినిధుల కేసులను విచారించే ప్రత్యేక కోర్టులకు ఇతర రెగ్యులర్ కేసుల విచారణ బాధ్యతలు అప్పగిస్తున్నారు. కొన్ని కేసుల్లో నిందితులు నిర్దిష్ట తేదీల్లో కోర్టుకు హాజరు కావటం లేదు. దీంతో సాక్షుల వాంగ్మూలం నమోదు ప్రక్రియ సాగటం లేదు. నిర్ధారిత తేదీల్లో సాక్షులను కోర్టుల్లో హాజరుపరిచేందుకు ప్రాసిక్యూషన్ సమర్థ లేదా సీరియస్ చర్యలు తీసుకోవటం లేదు. సాక్షులకు సమన్లు జారీ చేసే నిర్ నిర్ణీత తేదీని తేదీన కోర్టుకు హాజరయ్యేలాగా చూడాల్సిన బాధ్యత ప్రత్యేక కోర్టుకు అనుబంధంగా ఉన్న నోడల్ ప్రాసిక్యూషన్ సాక్షులను ప్రవేశపెట్టడంలో సదరు అధికారి విఫలమైతే జిల్లా ఎస్పీ నుంచి లిఖితపూర్వక వివరణ కోరాలి, అవసరమైతే చర్య తీసుకోవాలని కోలే కోరారు. అరుదైన అనివార్య కేసుల్లో తప్ప ట్రయల్ కోర్టులు ఈ కేసుల విచారణను వాయిదా వేయరాదని ఆదేశాలు ఇచ్చిన సదరు ప్రత్యేక కోర్టులు ఉదారంగా వాయిదాలు మంజూరు చేస్తున్నాయి. సుమోటో రిట్ పిటిషన్లలో వివిధ హైకోర్టులు ఉత్తర్వులు జారీ చేసిన కేసులు ట్రయల్లో చెప్పుకోదగిన పురోగతి లేదు. ఈ నేపథ్యంలో ప్రజాప్రతినిధుల కేసులను వేగవంతంగా పరిష్కరించేందుకు సుప్రీంకోర్టు తదుపరి ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం వాక్ స్వాతంత్ర్యం, భావ వ్యక్తీకరణను ప్రసాదించింది. సమాచార హక్కు వాటిలో భాగం. చట్టసభల సభ్యులపై కేసుల విచారణ పురోగతి గురించి తెలుసుకునే హక్కు పౌరులకు ఉంది. హైకోర్టు వెబ్సైట్లో శాశ్వత ట్యాబ్ ఉంటేనే మొత్తం సమాచారం సేకరించడానికి అవకాశం ఉంటుంది. చట్టసభల సభ్యుల నేర చరిత్ర, ట్రయల్ పురోగతి, జాప్యానికి కారణాలు కూడా తెలుసుకునే హక్కు ప్రజలకు ఉంది. ఈ వివరాలు హైకోర్టు వెబ్సైట్లో లేవు. ఏ సైట్లోనూ ప్రజాప్రతినిధుల కేసులను విచారించే ప్రత్యేక కోర్టుల ఆదేశాలను అప్లోడ్ చేయలేదు. ఈ కేసుల విచారణ పురోగతిని హైకోర్టులు నెలవారీ సమీక్షించాలి. వెబ్సైట్లో డేటా అప్లోడ్ చేయాలి. జాతీయ జ్యుడిషియల్ డేటా గ్రిడ్ మాదిరిగా ఒక వెబ్సైట్ను రూపొందించాలి. ఎంపీలు, ఎమ్మెల్యేలపైన కేసులను విచారించే ప్రత్యేక కోర్టులు వాటి ట్రయల్ పూర్తయ్యాకే ఇతర కేసులు చేపట్టాలని ఆదేశాలు ఇవ్వాలి. అన్ని జిల్లాల ప్రిన్సిపల్ సెషన్స్ జడ్జీలు ప్రజాప్రతినిధులపైన కేసుల ట్రయల్ పూర్తయిన తర్వాతే ఆయా కోర్టులకు రెగ్యులర్ వర్క్ కేటాయించాలి. భారతీయ నాగరిక్ సురక్ష సంహిత B N S S section three forty six, గతంలో C R P C section three nought nine ప్రకారం మూడేళ్లకు పైగా పెండింగ్లో ఉన్న ప్రజాప్రతినిధుల కేసులపైన కోర్టులు రోజువారీ విచారణ జరపాలని సర్వోన్నత న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేయాలి. అలాగే కోర్టులకు వరుసగా రెండుసార్లు హాజరు కాని ప్రజాప్రతినిధులు అరెస్టుకు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేయాలి. నిషేధాజ్ఞలు ఉల్లంఘించినందుకు వివిధ రాష్ట్రాల్లో ప్రజాప్రతినిధులపైన ఎనిమిది వందల అరవై మూడు కేసులు దాఖలయ్యాయి. వీటిలో ఏడాదికి పైగా పెండింగ్లో ఉన్న కేసులు కొట్టేయాలి. సో లోక్సభలో సగం మంది పైన క్రిమినల్ కేసులు. రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడిన ప్రస్తుత లోక్సభలో సగం మంది పైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. రెండు వందల యాభై మంది ఎంపీల పైన క్రిమినల్ కేసులు ఉండగా వాటిలో తీవ్ర నేర నేరాభియోగాలు ఎదుర్కొంటున్న వారు నూట డెబ్బై మంది ఉన్నారు. ఉత్తరప్రదేశ్లోని ఎనభై మంది ఎంపీల్లో నలభై మంది పైన క్రిమినల్ కేసులు ఉండగా వారిలో ముప్పై నాలుగు మంది పైన తీవ్ర అభియోగాలు ఉన్నాయి. అలాగే మహారాష్ట్రలో ఇరవై నాలుగు మంది మీద ఎంపీల పైన, పశ్చిమ బెంగాల్లో ఇరవై రెండు మంది మీద, బీహార్లో ఇరవై ఒక్క మంది మీద, తమిళనాడులో ముప్పై ఇరవై ఆరు మంది పైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. సో ఇదంతా రిపోర్ట్ చేశారు. ఈ రిపోర్టు ప్రకారం యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి మే కేసులు సుదీర్ఘకాలం మూడేళ్ళు కాదు, దాదాపు పన్నెండేళ్ళ నుంచి పెండింగ్ ఉన్నాయి. వీటిని కనుక రెగ్యులర్గా విచారిస్తే అమికస్ క్యూరీ సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి సిఫారసుల మేరకు అవి కనుక అమలైతే జగన్మోహన్ రెడ్డి గారు కేసులకి అటెండ్ కావాలి. ఆయన ఆయన కేసులకు అటెండ్ కావడానికి సరిపోతుంది ఆయన టైం. తర్వాత వరుసగా రెండుసార్లు కనుక గైర్హాజరైతే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇస్తారు. ప్లస్ కేసులు ట్రయల్ పూర్తయితే ఆయన జైలుకి వెళ్ళిన అవకాశం ఉందని న్యాయవాదులు చెప్తున్నారు. సో ఇప్పుడు అమికస్ క్యూరీ Hansaria ఇచ్చినటువంటి ఒక సిఫారసు ఏదైతే ఉందో అదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆందోళన అయితే కలిగిస్తుందని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. మరి గతంలో సుప్రీంకోర్టు ఇలాంటి ఆదేశాలను ఇచ్చింది. మరి ఇప్పుడు ఆయన కాకపోతే అమికస్ క్యూరీ రెస్పాండ్ అయ్యారు. మరి దానికి దీనికి తేడా ఏంటంటే పెద్దగా ఉండకపోవచ్చు అంటున్నారు. సో ఇండియాలో ఉన్నోళ్ళకి ఒక న్యాయం, లేని వాళ్ళకి మరొక న్యాయం అన్నట్టుగా ఉంది న్యాయ వ్యవస్థ పరిస్థితి. దాన్ని విమర్శించకూడదు అంటున్నారు, కానీ వాస్తవం అది. మరి ఈ అన్స్ ఇప్పుడు అమికస్ క్యూరీ ఇచ్చిందైనా అమలు అవుతుందా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.